Welcome to iDream media. So జనరల్గా ఏంటంటే మనం మూడు పూట్ల భోజనం చేసే అలవాటు ఉంటుంది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ ఇలాగా. సో మధ్య మధ్యలో స్నాక్స్ ఇలా తీసుకుంటూ ఉంటాము. అయితే ఇది మంచి పద్ధతేనా? సో హెల్తీగా ఉండాలంటే అసలు భోజనం అనేది ఎన్నిసార్లు చేయాలి? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ అండ్ న్యూట్రిషనిస్ట్ అబితా చిలుకూరి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
సో అంటే ఫుడ్ గురించి ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఎందుకంటే ఎక్కడ చూసినా ఊబకాయం, రకరకాల హెల్త్ ఇష్యూస్. దానికి కారణం ఏంటంటే మీరు తినే ఆహారం అని చెప్తూ ఉన్నారు. సో జనరల్గా మీలాంటి యంగ్ డైటీషియన్స్ పలకరించినా ఇదే చెప్తూ ఉన్నారు. సో అసలు ఆహారం అనేది ఎన్ని పూటలు తీసుకోవచ్చు మనం?
ఇప్పుడు 3 టైమ్స్ are 2 times డెఫినిట్‌గా తీసుకోవచ్చు. 2 big meals or 3 small meals కంపల్సరీగా తీసుకోవచ్చనమాట. మీల్స్ అంటే హెవీగా ప్రాపర్ మీల్. 3 టైమ్స్ తీసుకోవచ్చు డెఫినిట్‌గా. అదేం ప్రాబ్లమ్ అవ్వదు.
ఏదో యోగి భోగి రోగి అలా అంటారు కదా, అట్లా ఏముండదా?
<chuckles> ఆ! అట్లా అంటే ఇప్పుడు మీరు ఓల్డెన్ టైమ్స్‌లో చూసినట్టయితే వాళ్ళు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అవన్నీ చేసి వాళ్ళ లైఫ్ స్టైల్‌కి, వాళ్ళ హెల్త్‌కి, అప్పట్లో ఉన్న ఫుడ్ క్వాలిటీకి అవన్నిటికి అట్లా ఉండడం వల్ల వాళ్ళకి అవన్నీ వర్కౌట్ అయినాయన్నమాట. ఇప్పుడు మనకు అవన్నీ వర్కౌట్ అవ్వాలంటే చాలా కష్టం. కాబట్టి మనం ఏదైనా తిన్నప్పుడు ఒక టైమింగ్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. ఇవాళ బ్రేక్‌ఫాస్ట్ 8:00 చేస్తే రేపు కూడా మాక్సిమం 8, 9 ఆ టైం లోపల చేసేయాలన్నమాట. లంచ్ కూడా అంతే. సిమిలర్ వే డిన్నర్ కూడా. ఏదైనా ప్రాపర్ టైమింగ్స్‌లోనే లంచ్, డిన్నర్, బ్రేక్‌ఫాస్ట్ ఫిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి ఎప్పుడైనా అటు ఇటు అవుతే ఏం కాదు కానీ రెగ్యులర్‌గా అయితే టైమింగ్స్ మెయింటైన్ చేసుకోవాలి.
ఓకే, ఒక 1 అవర్ అటు ఇటు అయినా పర్వాలేదు.
స్నాక్స్ తిన్నా 1 అవర్ అటు ఇటు ఏం కాదు. కానీ మరి ఎక్కువ 2-3 అవర్స్ గ్యాప్, ఇన్‌కన్సిస్టెంట్ టైమింగ్స్‌లో తినడం వల్ల డెఫినిట్‌గా చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అట్లా ఉండకూడదు.
సో జనరల్గా బ్రేక్ఫాస్ట్ అనేది ఎక్కువగా తీసుకోవాలి, లంచ్ కొంచెం తక్కువ ఉండాలి, ఇంకా డిన్నర్ అయితే చాలా లైట్గా తీసుకోవాలని చెప్తూ ఉంటారు. ఇది నిజమేనా?
అవును. Because breakfast అనేది first meal of the day. ఇప్పుడు 12 అవర్స్ కానీ మన స్లీప్ టైమ్ ఏదైతే ఉంటుందో అన్ని అవర్స్ డిన్నర్ తర్వాత ఇంక మనం ఏం తినం కదా! లైక్ బ్రేక్‌ఫాస్ట్ అయ్యేంత వరకు. కాబట్టి అది first meal of the day start చేసేటప్పుడు కాబట్టి హెవీగా ఉండాలి. బ్రేక్‌ఫాస్ట్ అనేది హెవీగా ఉంటే మనకి కాన్సంట్రేషన్ లెవెల్స్ కానీ, మన ఎనర్జీ లెవెల్స్ కానీ ఇవన్నీ మంచిగా ఉంటదనమాట. బాడీ ఫంక్షనింగ్ అవన్నీ బాగుంటాయి. కాబట్టి బ్రేక్‌ఫాస్ట్ హెవీగా ఉండాలి. లంచ్ అనేది మనకి ఆఫ్టర్‌నూన్ టైం కాబట్టి మధ్యలో స్నాక్స్ కానీ ఏమైనా తింటూ ఉంటారు. ఒకవేళ తినకపోయినా కానీ ఆఫ్టర్‌నూన్ మరీ అంత హెవీగా తినాల్సిన అవసరం లేదు. సఫిషియెంట్‌గా తినాలి. డిన్నర్ అనేసరికి మనకి ఈవినింగ్, నైట్ టైం తింటా ఉంటారు కాబట్టి ఆ టైం వరకు ఏమవుతది అంటే మన బాడీలో మెటబాలిజం అనేది తగ్గిపోతది. స్లో డౌన్ అయిపోతది మెటబాలిజం. అప్పుడు మెటబాలిజం స్లో డౌన్ అయినప్పుడు మనం ఎక్కువ ఫుడ్ తిన్నట్టయితే అది క్యాలరీ బిల్డప్ అయిపోయి ఫ్యాట్‌గా డిపాజిట్ అయిపోతది బాడీలో. అందుకని డిన్నర్ అనేది లైట్‌గా ఉండాలని అంటారు ఎప్పుడైనా కానీ. ఈవినింగ్ టైమ్స్ ఏది తిన్నా కానీ హెవీగా తినకూడదు. లైట్‌గా తినాలి. లేదంటే మీకు క్యాలరీ బిల్డప్ అయ్యి మళ్ళీ వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి.
ఓకే. సో ఎప్పుడైనా కానీ డిన్నర్ చెప్పినట్లుగానే లైట్గానే తీసుకోవాలి.
అవును.
అయితే ఈ diabetes వల్ల కానీ నార్మల్గా వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు కానీ ఎటువంటి ఆహారాలు అవాయిడ్ చేయాలంటారు?
ఫస్ట్ diabetes వాళ్ళు అవాయిడ్ చేయాల్సినవి ఇవి చాలామంది అనుకుంటారు బెల్లం తినొచ్చు అని. బెల్లం, తేనె, చక్కెర 3 తినకూడదనమాట. ఈ మూడిట్లో ఏది తీసుకున్నా వాళ్ళకి షుగర్ స్పైక్ అనేది కంపల్సరీగా అవుతది.
నైట్ డిన్నర్లో ప్రత్యేకంగా.
డిన్నర్ అనే కాదు, ఎప్పుడు తీసుకున్నా డే టైమ్‌లో. డిన్నర్‌లో అంటే మీరు ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అంటే ఇప్పుడు పొటాటోస్ తినేసి స్టార్చీ ఫుడ్ ఎక్కువ తింటే, పొటాటోస్ విత్ రైస్ ఇట్లాంటి స్టార్చీ ఫుడ్స్ ఎక్కువ కాంబినేషన్‌లో తింటే నైట్ టైమ్ షుగర్ రైజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటే ఫస్ట్ అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ ఏంటి అంటే మీరు ప్రాసెస్డ్ ఫుడ్, ఇన్‌స్టంట్ ఫుడ్, బయట చేసిన డీప్ ఫ్రైడ్ ఫాస్ట్ ఫుడ్ ఇవన్నీ ఉంటాయి కదా! స్ట్రీట్ ఫుడ్ ఇవన్నీ అవాయిడ్ చేసేయాలి ఫస్ట్. ఇప్పుడు మీరు లేదు అవన్నీ తింటూ కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు అనుకుంటే అట్లా కూడా ఉంటుంది. అంటే ఒకటేసారి కంప్లీట్‌గా అవాయిడ్ చేయాలంటే ఎవరి వల్ల కాదు కాబట్టి స్మాల్ పోర్షన్స్‌లో తగ్గించుకుంటూ, తగ్గించుకుంటూ మెల్లిమెల్లిగా ఫ్రీక్వెన్సీ, డ్యూరేషన్ తగ్గించుకుంటూ పోర్షన్ సైజ్ తగ్గించుకుంటూ వస్తే మేనేజ్ చేసుకోవచ్చు అది కూడా. ఒకేసారి ఒకే రోజు మొత్తం అన్నీ తినేసి మిగతా డేస్ అన్ని ఫాస్ట్ చేసి లేకపోతే అట్లా చేయడం వల్ల అన్‌హెల్తీ ట్రెండ్స్ అవన్నీ.
ఓకే. యెస్. ఖచ్చితంగా అండి. సో, చాలామంది నైట్ అయిందంటే ఏదో ఒక బర్గర్ ఇలాంటివి తీసుకుంటూ ఉంటారు. సో, కడుపు నింపేసుకొని సో, రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. సో, దానివల్ల కూడా చాలా రకాల కాంప్లికేషన్స్ వస్తాయి కదా! అసలు నైట్ డిన్నర్‌లో ఎవరికైనా సరే ఈ ఆహారాలు ఉండకూడదంటే ఏం చెప్తారు?
అవును. ఇప్పుడు డిన్నర్‌లో ఉండకూడదు అని ప్రత్యేకంగా ఏముండదు. కానీ మీరు డేలో ఎట్లా తినాలి అనేది ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది రైస్ తినాలి, రైస్ తినకూడదు, diabetes వాళ్ళు రైసే తినకూడదు ఇట్లాంటివన్నీ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అట్లా ఏమి ఉండదనమాట.
హ్మ్.
ఎవరైనా కానీ రైస్ తినొచ్చు.
హ్మ్.
రైస్ తిని వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు.
హ్మ్.
మీరు రైస్ తిన్నా, చపాతీ తిన్నా, వేరే ఏ మిల్లెట్ తిన్నా కానీ పోర్షన్ కంట్రోల్‌లో తినాలి.
ఓకే.
దాంతో పాటు ఇప్పుడు మీరు మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌లో ఒకవేళ రైస్ తిన్నట్టయితే డిన్నర్‌లో చపాతీ తినాలి.
హ్మ్. హ్మ్.
అయితే లంచ్‌లో మీరు రైస్ తిని డిన్నర్‌లో చపాతీ తినండి.
హ్మ్.
లంచ్‌లో చపాతీ తిని డిన్నర్‌లో రైస్ తినండి.
ఓకే.
అట్లా ఏదైనా సీరియల్ ఎక్స్‌చేంజ్ అనేది మెయింటైన్ చేసుకోవాలనమాట.
హ్మ్.
ఒకటే సీరియల్ మళ్ళీ మళ్ళీ డేలో రిపీట్ చేయకుండా ఒకసారి రైస్ తింటే వేరే టైంలో వేరే సీరియల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి మీరు హోల్ గ్రెయిన్స్ లైక్ మిల్లెట్స్ ఏమైనా తీసుకుంటే ఇంకో టైంలో రైస్, అట్లా ఏమైనా కానీ మీరు కాంబినేషన్స్‌లో తినాలనమాట.
హ్మ్. ఓకే.
ఒకటే సీరియల్ చపాతీసే 3 పూటలు తినడము, రైసే 3 పూటలు తినడం అట్లా చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సీరియల్ ఎక్స్‌చేంజ్ మెయింటైన్ చేసుకోవాలి.
యెస్. అయితే కడుపు నిండుగా తీసుకోకూడదంటారు.
అవును.
హ్మ్.
ఎప్పుడైనా కానీ మరి అంత హెవీగా తింటే డైజెషన్ కూడా ప్రాబ్లమ్ అవుతది కాబట్టి 70% ఆఫ్ the stomach వరకి తినాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ తర్వాత మీరు కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక 30 మినిట్స్, 1 అవర్ అట్లా గ్యాప్ ఇచ్చి ఇంకో 30% వాటర్‌తో ఫిల్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
అట్లా ఉంటుంది. ఎందుకంటే మీకు హైడ్రేషన్ లెవెల్స్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి అది కూడా చూసుకోవాల్సొస్తది.
హ్మ్. అయితే మేడం జనరల్‌గా డిన్నర్ తర్వాత మనకి మిల్క్ తాగే అలవాటు గాని, లేదా ఒక ఫ్రూట్ తీసుకునే అలవాటు గాని ఉంటుంది. మాక్సిమం అంటే బనానా కూడా తీసుకుంటూ ఉంటారు. అంటే ఇవి తీసుకోవచ్చా? డిన్నర్‌కి ఏదైనా ఇంకేదైనా తినాలనుకున్నప్పుడు ఎంత గ్యాప్ ఉండాలి?
ఓకే. డిన్నర్ తర్వాత మీరు బెడ్ టైమ్ అంటే పడుకునే 1, 2 అవర్స్ ముందు ఏమైనా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైక్ మిల్క్ కానీ, బటర్ మిల్క్ కానీ, లేకపోతే ఫ్రూట్ ఏమైనా యాపిల్, బనానా ఏదైనా తీసుకోవచ్చనమాట.
హ్మ్. హ్మ్.
మీరు ఒకవేళ అంటే డేలో క్యాలరీస్ అనేవి చూసుకోవాలి. మీరు క్యాలరీ డెఫిసిట్‌లో ఉన్నారా? పాజిటివ్ క్యాలరీ బ్యాలెన్స్‌లో ఉన్నారా? నెగెటివ్ క్యాలరీ బ్యాలెన్స్‌లో చూస్తున్నారా? ఎట్లా ఉంటున్నారు అనేది మీకు ఒక ఐడియా ఉంటే దాన్ని బట్టి మీరు హై క్యాలరీ ఫ్రూట్స్ తీసుకోవాలి అంటే బనానా కానీ ఇట్లాంటివి తీసుకోవచ్చు. లో క్యాలరీ ఫ్రూట్స్ అంటే యాపిల్ కానీ, యాపిల్ కూడా బాగానే ఉంటాయి. మీడియం క్యాలరీస్ ఉంటాయి. లో క్యాలరీ అంటే ఒక ఆరెంజ్ కానీ అట్లాంటివి ఏమైనా లైట్‌గా ఉన్న ఫ్రూట్స్ తీసుకోవచ్చు.
ఓకే.
ఆ!
జనరల్‌గా కూడా ఈ మధ్య చూస్తే మార్నింగ్ అంతా వర్క్ చేసి, సో అప్పుడు టైం ఉండదు తినడానికి. ఓన్లీ డిన్నర్ మాత్రం ఎక్కువగా చేస్తూ ఉంటారు.
అవును. అట్లా చేయడం వల్ల ఇప్పుడు వాళ్ళకి ఒబేసిటీ గానీ, ఓవర్ వెయిట్ కానీ, ఈ కాంప్లికేషన్స్ అన్నీ వస్తుంటాయి.
ఓకే. ఎస్. సో డిన్నర్ అనేది అయితే ఎప్పటికైనా లైట్గానే ఉండాలి.
లైట్.
So healthy life style maintain చేయాలని కోరుకుందాము. అంతేకాదు మీరు అన్నట్లుగా 3 పూట్ల ఆహారం తీసుకోవచ్చు, కానీ క్వాంటిటీ అనేది ఖచ్చితంగా మనం మెజర్తోని తీసుకోవాల్సి ఉంటుంది.
అవును.
సో కడుపు నిండుగా ఆహారం అనేది ఎప్పుడూ తీసుకోకూడదు, డైజెస్టివ్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
Thank you.